అందరికీ నమస్కారం. Krish arrows యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మన టాపిక్ 2029లో కూటమిదే విజయం. కానీ chandrababu నాయుడు గారు CM కాదు, శ్రీ pawan kalyan గారు CM. దీనికి పూర్తి డెఫినేషన్ నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియో పూర్తిగా చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు 2029లో pawan kalyan గారు CM అనడానికి ఫుల్ క్లారిటీ నా దగ్గర ఉంది. ఎందుకంటే టీడీపీలో అత్యంత ప్రధానమైన వాళ్ళు, కేడర్ 2 వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు వాళ్ళు అనుకునే మాట వాళ్ళ దగ్గర స్వయంగా శ్రీ pawan kalyan గారు, శ్రీ nara chandrababu నాయుడు గారు, nara lokesh గారు ప్రస్తావించిన విషయాలే నేను మీకు ఈ వీడియోలో చెప్తున్నాను. దీనికి ముఖ్య కారణం 2024లో శ్రీ pawan kalyan గారు nara chandrababu నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి ఆయన్ని పరామర్శించి బయటకు వచ్చి పొత్తు ప్రకటించారు. ఎప్పుడైతే పొత్తు ప్రకటించారో వారు వన్ సైడ్ అయిపోయింది. వైసీపీ పతనానికి కారణం ఆ రోజు జరిగిన సిచ్యువేషను. ఆ రోజు జరిగిన తర్వాత మరుసటి రోజు నుంచి వైసీపీ పతనం స్టార్ట్ అవడమే కాకుండా టీడీపీ janasena అలయన్స్ పుంజుకోవడం స్టార్ట్ అయింది. కొంతమంది జన సైనికులు, టీడీపీ కార్యకర్తలు అక్కడక్కడ చిన్న చిన్న గొడవలు పడ్డారు. కానీ ఎలక్షన్స్కి మాత్రం పూర్తిగా ఒకరినొకరు సహకరించుకున్నారు. అదే కావాలి. వాళ్ళు ఏదైతే అనుకున్నారో, pawan kalyan గారు ఏదైతే ఆశించారో అదే జరిగింది. దాని రిజల్ట్ ఈరోజు 21 సీట్లకి 21 సీట్లు, 2 ఎంపీ సీట్లకి 2 ఎంపీ సీట్లు, 100% స్ట్రైక్ రేట్తో pawan kalyan గారు గెలుపొందారు. ఇప్పుడు 2029లో pawan kalyan గారు CM అవుతారా? అపర చాణక్యుడైన శ్రీ nara chandrababu నాయుడు గారి తెలివితేటల ముందు pawan kalyan గారు నిలబడి CM అవ్వగలరా?
ఇది మిలియన్ డాలర్ల ప్రశ్న. చాలా విపులంగా చెప్తాను, వినండి. pawan kalyan గారు ఎంత స్ట్రాంగ్ పర్సన్ అంటే అనుకుంటారు ఏదో వెర్రివెర్రిగా కేకలేస్తాడు, పిచ్చి పిచ్చిగా మాట్లాడేస్తాడు అనుకుంటారు. కానీ ఏది ఆలోచించకుండా ఆయన ముందడికి వెయ్యడు. ఒకప్పుడు సీనియర్ ఎన్టీఆర్ గారిలోని కోపం, పొగరు, ఇప్పుడు శ్రీ nara chandrababu నాయుడు గారు లాంటి వారి తెలివి రెండూ కలిపితే pawan kalyan గారు. ఈ విషయం నేను మీకు ఉదాహరణలతో సహా ఇప్పుడు చెప్తా. 2009లో ప్రజారాజ్యం పార్టీ స్థాపించినప్పుడు ప్రజారాజ్యం పార్టీకి అధ్యక్షుడు చిరంజీవి గారు అయితే, యువరాజ్యం పార్టీకి అంటే అందులోనే యువకులకు సంబంధించి యువరాజ్యం అని ఒకటి పెట్టి దానికి అధ్యక్షుడి కింద pawan kalyan గారు ఉన్నారు. అంటే 2009 ముందు నుంచి pawan kalyan గారు పాలిటిక్స్లో ఉన్నారు. 2014 వచ్చేసరికి ప్రజారాజ్యం పార్టీ 18 సీట్లు 2009లో గెలిచింది. తర్వాత కాంగ్రెస్లో విలీనం చేశారు. ఒకవేళ విలీనం చేయకుండా ఉంటే 2014లో ప్రజారాజ్యానికి అగ్రపీఠం దక్కేది. కానీ it's bad luck, అలా ఏదో జరిగిపోయింది. తర్వాత janasena పార్టీ pawan kalyan గారు స్థాపించారు. 2014లో చాలా ఆచితూచి ఇప్పుడు మనం పార్టీ స్థాపించేసాం కాబట్టి పోటీ చేసేయాలన్న ఆతురత లేకుండా ఎంతో ఆలోచనతో టీడీపీకి మద్దతు ఇచ్చారు, ఒక్క సీటు కూడా తీసుకోకుండా. అంతర్గతంగా జరిగిన కొన్ని విషయాలు pawan kalyan గారిని చిన్న చూపు చూడడం, pawan kalyan గారిని కొన్ని కొన్ని విషయాలకు దూరం పెట్టడం, ఇవన్నీ టీడీపీ వాళ్ళు చేశారు. కానీ ఎప్పుడైతే అలా చేశారో మనకు ఈ పార్టీతో పొసగదని చెప్పి విడిగా కొన్ని సీట్లలో ఆయన డైరెక్ట్గా పోటీ చేశారు. ఒక సీటే గెలిచారు. pawan kalyan గారు 2 చోట్ల ఓడిపోయారు. అందరూ ఏమనుకున్నారు, pawan kalyan గారి పని అయిపోయింది, 2 చోట్ల ఓడిపోయాడు కాబట్టి ఇక సినిమాలకే పరిమితం అయిపోతారు ఆయన అని అనుకున్నారు. అక్కడి నుంచే pawan kalyan గారి జర్నీ, అస్సలు జర్నీ స్టార్ట్ అయింది. అక్కడ ఏం జరిగిందంటే ఇప్పటంలో కొన్ని కొన్ని సంఘటనలు జరిగినాయి. ఏదో janasena పార్టీకి అక్కడ ఒక సభ పెట్టుకోవడానికి స్థలం ఇచ్చారని చెప్పి అక్కడ రోడ్డు కట్ చేయాలి, అదే రోడ్డు వెడల్పు చేయాలని చెప్పి కొంతమంది ఇళ్ళని కూలదోస్తారు వైసీపీ ప్రభుత్వం.
అక్కడి నుంచి ఆయన దాని మీద చాలా సీరియస్గా తీసుకొని కారు లోపల నుంచి కాకుండా కారు పైన కూర్చొని వెళ్ళి వాళ్ళకి సంఘీభావం తెలిపారు, వాళ్ళని ఓదార్చారు. అలాగే ఉద్దాన కిడ్నీ సమస్య కూడా చాలా చాలా రకాలుగా ఆయన ప్రయత్నించి కొన్ని కొన్ని అక్కడ రావడానికి కారణమయ్యారు. అదే ఉద్దాన కిడ్నీ సమస్య తీర్చడానికి కారణమయ్యారు. ఇలాగ ప్రతి దాంట్లోనూ ముందడిగేసి 2024లో వైసీపీ ప్రభుత్వం యొక్క దారుణాలను చూసి తట్టుకోలేక ఈయన ఓట్లు చీలకూడదు, వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న ఓట్లు చీలకూడదు అనే నినాదంతో, అంటే ఈయన pawan kalyan గారు ఏం చెప్తే జరిగిందండి పాలిటిక్స్లో మాత్రం. మీకు కొన్ని ఉదాహరణలు చెప్తా. 2014లో కాంగ్రెస్ హటావో దేశ్ బచావో అనే నినాదం శ్రీ pawan kalyan గారే తీసుకొచ్చారు. కాంగ్రెస్ ఓడిపోయింది అప్పుడు. 2019లో టీడీపీ గెలవకూడదని పోరాడారు, టీడీపీ ఓడిపోయింది. 151 సీట్లతో వైసీపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంది. మళ్ళీ 2024లో వైసీపీని గద్దె దించాలని చెప్పి pawan kalyan గారు నడుం బిగించారు, పొత్తు పెట్టుకున్నారు. అసలు టీడీపీ bjp కలవదు ఈ జన్మలో అనుకున్న విధంగా ఉన్నప్పుడు ఈయన కలిపారు. అసలు modi గారు chandrababu నాయుడు గారు డైరెక్ట్గా తిట్టుకున్నారు తెలుసండి. కొన్ని కొన్ని వీడియోస్ ఉంటాయి యూట్యూబ్లో చూడండి. డైరెక్ట్గా మాట్లాడుకున్నారు. డైరెక్ట్గా అంటే ఆయన ఒక సభలో ఆయన అనేవాడు, ఈయన ఒక సభలో ఈయన అనేవాడు. అలాగా డైరెక్ట్గా వారకు దిగారు. అసలు ఇక టీడీపీ bjp అనేది కలిసే ప్రసక్తే లేదు. అటువంటి సమయంలో janasena టీడీపీతో కలిసింది, bjpని తీసుకొచ్చింది, kutami కింద ఏర్పడ్డారు. కూటమిలో నుంచి గెలుపుని సాధించారు. ఇప్పుడు డిప్యూటీ సీఎంగా, అంతేకాకుండా 5 మంత్రిత్వ శాఖలు తీసుకొని అసలు దేశమే మొత్తం, దేశమే కాదు ఒక రకంగా ప్రపంచమే pawan kalyan గారి వైపు చూసేలాగా చేసుకున్నారు. ఇప్పుడు శ్రీ nara chandrababu నాయుడు గారు CM అవడానికి అన్ని విధాలా సహకరించిన pawan kalyan గారు 2029లో CM అవడానికి 100% అర్హులు.
ఇంకా nara lokesh గారు అంటారా, ఆయనకి ఇప్పటికే చాలా అనుభవం వచ్చింది, ఇంకా అనుభవం రావాలి. అలాగని ఆయనకి అనుభవం లేదని నేను చెప్పడం కాదు, కానీ ఇప్పుడున్న పరిస్థితులను బట్టి pawan kalyan గారిని అందరూ గౌరవించాలి. ముఖ్యంగా టీడీపీ వాళ్ళు గౌరవించాలి. టీడీపీ వాళ్ళు గౌరవించి ఒకవేళ 2029లో, ఎందుకంటే 100% 2029లో గెలిచేది మళ్ళీ కూటమే. నేను ఎందుకు చెప్తున్నానంటే 151 సీట్లు ఇచ్చారు వైసీపీకి, 164 సీట్లు ఇచ్చారు టీడీపీకి. 151 సీట్లు ఇచ్చిన వైసీపీ ఎటు పోయిందో కూడా తెలియదు, ఎంతలా కుప్పకూలిపోయిందో తెలియదు. మరి అటువంటి పార్టీ కుప్పకూలిపోయింది, మరి టీడీపీ ఎందుకు కుప్పకూలదు అని మీరు అడగొచ్చు. కానీ ఇక్కడ ఉన్నది జగన్మోహన్ రెడ్డి, అక్కడ ఉన్నది nara chandrababu నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గారు అంతా కూడా నియంత పాలనకి వెళ్ళారు. ఆయన చెప్పిందే జరగాలి, ఆయన చేసేదే చట్టం, ఇలా వెళ్ళారు. వింత పోకడలో, వింత వింతగా వింత వింతగా అసలు రాజకీయంలో ఇంత చెత్త రాజకీయం నేను ఎప్పుడు చూడలే. కానీ chandrababu నాయుడు గారు అలా చేయరు. ఒకసారి దెబ్బతిన్నారు, 2019లో ఆయన దెబ్బతిన్నారు. ఆ దెబ్బ నుంచి చాలా గుణపాఠాలు నేర్చుకున్నారు ఆయన, చాలా గుణపాఠాలు నేర్చుకున్నారు. ఈరోజు pawan kalyan గారు తోడుగా, bjp తోడుగా ఒక అలయన్స్ వెళ్ళారు. 2024లో విజయం సాధించారు. అలాగే 2029లో కూడా కూటమే 100%, ఎన్ని సీట్లు అనేది చెప్పలేం కానీ 100% గెలుస్తుంది. శ్రీ pawan kalyan గారు CM అవుతారు. ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీకేమన్నా చెప్పాలనిపించినా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక వైసీపీ గురించి అయితే మాట్లాడడం అనవసరం అండి. ఇక్కడ ఉన్నది కేవలం టీడీపీ janasena గురించే మాట్లాడుకోవాలి. వీటి గురించే కామెంట్ చేయండి. pawan kalyan గారి గురించి కామెంట్ చేయండి, chandrababu నాయుడు గారి గురించి కామెంట్ చేయండి. మీ కామెంట్స్ నేను చూస్తాను. చూసి మీకు నాకు క్వశ్చన్ అనిపించే ప్రతి కామెంట్కి కూడా నేను ఆన్సర్ చేస్తాను. నమస్కారం.